నేను ఎత్తుకోను ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, నేను ఎత్తుకోను. అది తిను, ఫుడ్ తిను. ఇప్పుడు కాదురా, ఎందుకు కోపం వచ్చేస్తుంది? వద్దురా, ఇస్తా ఉండు, ఇస్తా. ఇవ్వనా? బ్యాంగిల్ కావాలా? ఇవ్వనా ఇది? ఓయ్ దా, ఇదిగో దా. నువ్వు వెళ్ళిపోతున్నా ఏంటి అలాగా? ఇలారా దా. డైనింగ్ టేబుల్ మీద ఏం లేవు, నువ్వు తినేవి. ఇలారా దా. ఇది నువ్వు లెమన్ రైస్ బాగా అలవాటు పడిపోయావే. ఇలారా, ఇక్కడ వైట్ రైస్ పెట్టే కదా నీకు. రూబీ, రూబీ, ఇదిగో దా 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 దా. డైనింగ్ టేబుల్ మీద ఏం లేవు, నువ్వు తినేవి. ఇలారా రా. ఏయ్ దా, కమాన్ రూబీ, కమాన్. అక్కడ ఏం లేవురా నువ్వు తినేవి. ఆయ్ దా రూబీ, దా దా. Come on Ruby, come on, come on. Dosa ముక్క అది నువ్వు తింటా అని పెట్టా ఇందాక, తినలా. అమ్ముదా, ఇదిగో Ruby, come on Ruby, come on Ruby, come on Ruby. పడిపోయాడు. దా, కమాన్ రూబీ. చట్నీ కింద పడింది, తినేస్తుంది. రై రా, ఇదిగో రూబీ. నీకు డైనింగ్ టేబుల్ బాగా అలవాటైపోయింది. మధ్యాహ్నం నాతో పాటు కూర్చోబెట్టి అన్నం పెడుతున్నా కదా. ఇదిగో రూబీ, అడుగు, చెక్ చేసుకుంటుంది ఏముండే. ఆ చట్నీ తినేస్తే కింద పడింది, కారం ఉంటుంది. ఏయ్ రూబీ దా, రూబీ, రూబీ బాయ్. రే దా, నేను నీకు పెడతారా వైట్ రైస్ పెడతారా? అవి ఏం నువ్వు తినేగా అవి డేట్స్. రై దా దా రా రా రా. నువ్వు గుడ్ బాయ్ కదా, గుడ్ బాయ్ అయినా నువ్వు? మీ డాడీ పిలుస్తున్నాడు కదా నిన్ను గంట నుంచి.
పడిపోయాడు. నీకేమో ఇక్కడ స్వింగ్ పెట్టాను నేను, ఇది మానేసావు. ఎక్కు ఎక్కు, పైకి ఎక్కు, ఎక్కురా. అది ఊగొచ్చు కదా చక్కగా. బాగుందా? బాగుందా లేదా? బాగాలేదా? తీసేద్దామా? నీకు వద్దా ఇది? ఉయ్. ఎక్కు, పైకి ఎక్కు, ఎక్కు. ఇందాక ఎక్కుతావు కదా రోజు. అంతే, అది ఇలాంటి ఎక్సర్సైజ్ చేస్తూ ఉండు. అయ్యో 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 అయ్యో. మళ్ళీ కిందకా ఆ థ్రెడ్ ఎలాగైనా తీసేయాలి నువ్వు కదా. అయ్యో అయ్యో అయ్యో. డాడీ పిలుస్తున్నాడు పో. మీ డాడీ పిలుస్తున్నాడు నిన్ను. చూడు, నువ్వు అంత ముద్దుగా ఉన్నావు అసలు. బుజ్జిగాడు ముక్కేది? నీ ముక్కు చూపించు నాకు. చూపించరా, ముక్కు చూపించరు రే, ముక్కు చూపించరా, ఇలా ముక్కు చూపించు. పడిపోయాడు చిన్నోడు. బాయ్ చెప్పు మరి, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. బాయ్, టాటా రూబీ బాయ్.